హలో, ఈరోజు మనం సింపుల్గా masala chekkalu తయారు చేసుకుందాం. టైంపాస్కి తినడానికి చాలా బాగుంటాయి. కొంచెం క్వాంటిటీయే చేస్తున్నాను. ఫస్ట్ ఒక కప్పు బియ్యం పిండి, హోమ్ మేడ్ గరం మసాలా, మీ ఇష్టం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా వేయండి లైట్గా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, హోమ్ మేడ్ బటర్ ఉంది ఇంట్లో, అది వేస్తున్నాను. వెన్న వల్ల మంచిగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా వస్తాయన్నమాట. అంతేకాకుండా ఇక్కడ చూడండి, నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు ఇందులో వేసుకోవాలి. దీనివల్లే మంచి రుచి. అలాగే కొత్తిమీర కొంచెం ఎక్కువగా కట్ చేసుకొని వేసుకోండి ఇందులో. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి నీళ్ళు వేసేయండి. నేను చల్ల నీళ్ళే వేస్తున్నాను. అప్పాలకి పిండిని ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలన్నమాట. ఇలా పిండి తడుపుకోవాలి. రండి, పొయ్యి మీద ఆల్రెడీ నేను నూనె వేడి పెట్టేశాను. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. మనం తడుపుకున్న పిండిని చిన్న ముద్ద తీసుకోండి, ఇలా రౌండ్గా చేసుకొని పైనుండి ఇంకొక ప్లాస్టిక్ కవర్ సహాయంతో ఇలా రౌండ్గా ఒత్తుకోవడమే. కొంచెం పల్చగా ఉంటే బాగుంటాయి masala chekkalu. మామూలుగా అయితే కొంతమంది పూరీ ప్రెషర్ యూస్ చేస్తారు, నేను అది ఏం చేయను, నా వంట అంతా సింపుల్గా ఉంటుంది. ఇలా నూనెలో వేసుకోవడమే, అంతే అండి. సింపుల్గా ఇలా చేసేసుకోవడమే. అప్పటికప్పుడు ఏమైనా తినాలి అన్నప్పుడు హ్యాపీగా చేసేసుకోవచ్చు. masala chekkalu రెడీ అయిపోయాయి. మరి మీరెప్పుడు చేస్తున్నారు? తయారు చేయండి. నేను మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తాను. Take care, bye.